కడాయి పెట్టుకుందాం గ్యాస్ మీద. నూనె 2 స్పూన్లు పోద్దాం. ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేద్దాం. కొన్ని పల్లీలు మంచిగా దోరగా వేపుదాం. ఎండుమిరపకాయలు ఒక 5-6, కొన్ని 5-6 పచ్చిమిరపకాయలు. మంచిగా కరివేపాకు వేద్దాం కొద్దిగా. కొద్దిగా పసుపు వేద్దాం. కొంచెం సాల్ట్, మంచిగా కలుపుదాం. కొద్దిగా చింతపండు, ఒక 2 స్పూన్ల చింతపండు గుజ్జు, చింతపండు గుజ్జు వేస్తాం. అన్నం వేద్దాం. కలుపుదాం, మంచిగా కలుపుదాం. మంచిగా కలుపుదాం. కొద్దిగా కొత్తిమీర వేద్దాం. మంచిగా కలిపి ఒక బౌల్లో తీసుకుందాం. మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో మీరు చూసి కామెంట్ చేసి లైక్ చేయండి.